అందరికీ నమస్కారం. Tech Tips by Ramesh YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మీ మొబైల్ ఫోన్ బ్యాటరీ జీవితాన్ని పొడిగించడానికి కొన్ని విలువైన Tips and Tricks గురించి తెలుసుకుందాం. మీరు నిరంతరం ప్రయాణంలో ఉన్నా లేదా మీ ఫోన్ ఛార్జీల మధ్య ఎక్కువసేపు ఉండాలని కోరుకున్నా, ఈ చిట్కాలు మీ బ్యాటరీని ఎక్కువగా ఉపయోగించుకోవడానికి మీకు సహాయపడతాయి. బ్యాటరీ బ్యాకప్ను పొడిగించడానికి చిట్కాలు. వన్. Reduce screen brightness. అతిపెద్ద బ్యాటరీ డ్రైనర్లలో ఒకటి స్క్రీన్. మీ స్క్రీన్ బ్రైట్నెస్ని తగ్గించడం లేదా అనుకూల ప్రకాశాన్ని ప్రారంభించడం వల్ల బ్యాటరీ జీవితాన్ని గణనీయంగా ఆదా చేయవచ్చు. మీరు మీ ఫోన్ సెట్టింగ్ల డిస్ప్లే ఎంపికలలో ఈ సెట్టింగ్ను కనుగొనవచ్చు. రెండు. నేపథ్య ప్రక్రియలను పరిమితం చేయండి. బ్యాక్గ్రౌండ్లో నడుస్తున్న యాప్లు చాలా శక్తిని వినియోగిస్తాయి. మీ ఫోన్ సెట్టింగ్లకు వెళ్లి బ్యాక్గ్రౌండ్లో ఏ యాప్లు నడుస్తున్నాయో తనిఖీ చేయండి. మీకు అవసరం లేని యాప్ల వినియోగాన్ని మూసివేయండి లేదా పరిమితం చేయండి. మూడు. బ్యాటరీ సేవర్ మోడ్ను ఉపయోగించండి. చాలా smartphone లు బ్యాటరీ జీవితాన్ని పొడిగించడానికి కొన్ని విధులను పరిమితం చేసే బ్యాటరీ సేవర్ మోడ్తో వస్తాయి. మీ బ్యాటరీ తక్కువగా ఉన్నప్పుడు లేదా మీరు కొంతకాలం ఛార్జర్కు దూరంగా ఉంటారని మీకు తెలిస్తే ఈ మోడ్ను ప్రారంభించండి. నాలుగు. అనవసరమైన ఫీచర్లను నిలిపివేయండి. వైఫై, బ్లూటూత్, జీపీఎస్ మరియు ఎన్ఎఫ్సి వంటి ఫీచర్లు మీ బ్యాటరీని త్వరగా ఖాళీ చేస్తాయి. మీరు వాటిని ఉపయోగించనప్పుడు ఈ ఫీచర్లను ఆఫ్ చేయండి. మీరు త్వరిత సెట్టింగ్ల మెను నుండి వాటిని సులభంగా ఆన్ మరియు ఆఫ్ చేయవచ్చు. ఐదు. Update apps and software. మీ యాప్లు మరియు ఫోన్ సాఫ్ట్వేర్ను అప్డేట్ చేయడం వల్ల అవి సమర్థవంతంగా నడుస్తాయని నిర్ధారిస్తుంది. ఇది బ్యాటరీ జీవితాన్ని ఆదా చేయడంలో సహాయపడుతుంది. డెవలపర్లు తరచుగా బ్యాటరీ వినియోగాన్ని ఆప్టిమైజ్ చేసే అప్డేట్లను విడుదల చేస్తారు. ఆరు. యాప్ సెట్టింగ్లను ఆప్టిమైజ్ చేయండి. మీ యాప్ల సెట్టింగ్లను తనిఖీ చేయండి. ముఖ్యంగా సోషల్ మీడియా లేదా స్ట్రీమింగ్ యాప్ల వంటి అధిక శక్తిని ఉపయోగించే వాటిని తనిఖీ చేయండి. అప్డేట్ మరియు నోటిఫికేషన్ల ఫ్రీక్వెన్సీని తగ్గించడం బ్యాటరీ జీవితాన్ని ఆదా చేయడంలో సహాయపడుతుంది. ఏడు. డార్క్ మోడ్ను ఉపయోగించండి. మీ ఫోన్లో ఓలెడ్ లేదా ఎమోలెడ్ డిస్ప్లే ఉంటే డార్క్ మోడ్ను ఉపయోగించడం బ్యాటరీ జీవితాన్ని ఆదా చేస్తుంది. డార్క్ మోడ్ డిస్ప్లే యొక్క విద్యుత్ వినియోగాన్ని తగ్గిస్తుంది, ముఖ్యంగా దానిని సపోర్ట్ చేసే యాప్లలో. ఎనిమిది. Manage push notifications.
పుష్ నోటిఫికేషన్లు మీ ఫోన్ను మేల్కొలిపి శక్తిని ఉపయోగించగలవు. మీ ఫోన్ సెట్టింగ్లకు వెళ్లి ప్రతి యాప్ కోసం నోటిఫికేషన్లను నిర్వహించండి. అవసరం లేని యాప్ల కోసం నోటిఫికేషన్లను ఆఫ్ చేయండి. తొమ్మిది. తీవ్రమైన ఉష్ణోగ్రతలను నివారించండి. తీవ్రమైన ఉష్ణోగ్రతలు బ్యాటరీ పనితీరును ప్రభావితం చేస్తాయి. మీ ఫోన్ను చాలా ఎక్కువ లేదా చాలా తక్కువ ఉష్ణోగ్రతలకు గురిచేయకుండా ఉండండి, ఎందుకంటే ఇది బ్యాటరీ జీవితాన్ని మరియు దీర్ఘకాలిక పనితీరును తగ్గిస్తుంది. పది. పాత బ్యాటరీలను మార్చండి. కాలక్రమేణా బ్యాటరీలు క్షీణించి ఛార్జ్ను పట్టుకునే సామర్థ్యాన్ని కోల్పోతాయి. మీ ఫోన్ బ్యాటరీ గతంలో ఉన్నంత కాలం ఉండకపోతే దానిని మార్చడాన్ని పరిగణించండి. మీరు మీ మొబైల్ ఫోన్లో బ్యాటరీ బ్యాకప్ను ఇలా పొడిగించవచ్చు. ఈ చిట్కాలను అనుసరించడం ద్వారా మీరు మీ ఫోన్ బ్యాటరీ నుండి ఎక్కువ ప్రయోజనం పొందగలుగుతారు మరియు ఎక్కువసేపు కనెక్ట్ అయి ఉండగలరు. ఈ video మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మరిన్ని సాంకేతిక చిట్కాల కోసం like, కామెంట్, షేర్ చేయండి మరియు subscribe చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.